మాట మాటకున్న విలువ ఈ రోజుల్లో దేనికి ఉండదు. నమ్మకం, ఆత్మ అభిమానం, ప్రేమ, బలమైన సంకల్పం ఇదిగో ఈ మాట ద్వారా ఉంటుంది. ఇక్కడే మొదట మాట్లాడే మాట ద్వారానే అబద్ధాలు, అబద్ధాల ప్రచారాలు ఇవేవి కూడా గట్టిగా నిలదొక్కునే కార్యక్రమం కానే కాదు. ఒక వ్యక్తి ఒక స్థాయిలో అధికారంలో ఉన్నప్పుడు ఒక మంచి పని చేస్తే, మరో స్థాయిలో మరో వ్యక్తి అధికారంలోకి వస్తే ఆ పనిని ముందుకు తీసుకుపోయేటట్టుగా ఉంటే బాగుంటుంది. అలా తీసుకుపోయారు కాబట్టి ఈరోజు ప్రతిసారి chandrababu అధికారంలో ఉన్నప్పుడు హైటెక్ సిటీ, హైదరాబాద్ మొత్తం అని నేనే నేనే అంటారు. ఇవన్నీ నువ్వు చేసావా లేదా అన్నది సామాన్యులకు తెలుసా? తెలియదు. కానీ వాస్తవం ఏంటంటే chandrababu నాయుడు గారు ఏదైనా తన దాంట్లో తన క్రెడిట్లోనే అన్నీ అనేటట్టుగా చెప్పుతూ పోతుంటారు. తాను ప్రారంభించింది ఇతరులు కూడా అదే స్థాయిలో ముందుకు తీసుకెళ్లారు గనక ఆ ఘనత తనదే అంటూ చెప్పడం కరెక్టా? పోనీ అది కరెక్టే అనుకుంటే ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి తాను అధికారంలో ఉన్నప్పుడు, తాను వైఎస్ఆర్సీపీ పార్టీలో ముఖ్యమంత్రి స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పేద ప్రజల కష్టాన్ని చూసి ముఖ్యంగా వేటి వేటి మీద ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారో వాటిని సరిదిద్దే కార్యక్రమం మొదలుపెట్టుకున్నారు. కేవలం ఐదేళ్ల పరిపాలనలో తాను దృష్టి పెట్టిందే వీటిపైనే. చిన్న చిన్న వాటినే సీరియస్గా తీసుకున్న jagan సంచలన మార్పులే తీసుకొచ్చి దేశం మొత్తం శభాష్ అనేటట్టుగా తీసుకొచ్చారు. కానీ chandrababu నాయుడు గారు తన నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన సీనియర్ని చెబుతూ వస్తుంటారే తప్ప ఎన్నడూ కూడా chandrababu పేరు చెబితే ప్రాక్టికల్గా కానీ రాజకీయంగా కానీ ఎటు చూసినా పక్కాగా chandrababu పలానా మంచి పని ఇది చేశాడు, దీనివల్ల గొప్పగా అయింది ప్రజలకు అనేటట్టు ఎక్కడా కనిపించదు. chandrababu ఏదైనా అంతే, ఏళ్ళకేళ్ళు అధికారంలో ఉండడం కాదు గొప్ప విషయం. అంటే మనం ఎంతకాలం ఉన్నాం, ఏం చేస్తాం ప్రజలకు అన్నదే ముఖ్యం. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతకాలం ఉన్నారు అధికారంలో? ఆయన ఉన్నది చాలా తక్కువ కాలమే అయినా తాను చేసిన పని వల్ల ఈ రోజుకి దేవుడు అంటున్నారంటేనే గొప్పదనం. తాజాగా కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలు ఎన్నుండే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఎన్ని తెచ్చారు, ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఉన్న మెడికల్ కాలేజీల సంఖ్య ఎంత, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా తాను అధికారంలో ఉన్నప్పుడు తెచ్చిన మెడికల్ కాలేజీల సంఖ్య ఎంత. సరే, పూర్తి స్థాయిలో అన్నిటినీ ఫినిష్ చేసి ప్రజలకు అంకితం చేశారా అన్నది పాయింట్ కాదు. తను తన దగ్గర ఉన్న తక్కువ టైంలో ఎంత గొప్పగా పరిపాలనలో భాగంగా మెడికల్ కాలేజీలను పర్మిషన్లు తెచ్చుకున్నారు అన్నదే ముఖ్యం. కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేడు మెడికల్ కాలేజీలు సాధించింది ysrcpparty గత హయాంలో. గత ప్రభుత్వం వాటిని ఇన్ టైంలో పూర్తి చేయలేకపోయింది. పూర్తి చేయలేకపోవడాన్ని గత ప్రభుత్వాన్ని రకరకాల కారణాలు ఉండొచ్చు. కొన్ని కాలేజీలు అయితే పూర్తి చేసింది, కొన్నిటికి ల్యాండ్ ఇచ్చింది, కొన్నిటికి పు పునాదులు వేశారు, కొన్నిటికి పిల్లర్లు లేపారు. ఇక్కడ మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, అక్కడికి ఆగిపోయాయి. ఇప్పుడున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, టీడీపీ, జనసేన, బీజేపీ, ఈ ముగ్గురు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించ ఓడించేదానికి మాత్రమే కలిశారు తప్ప ప్రజలకు మంచి చేయడానికి కలిసిన వాళ్ళు కాదు.
కేవలం ఓటు బ్యాంకుని అన్యాయంగా చీల్చి అధికారంలోకి రావాలన్న ఒక తప్పుడు ఆలోచనలతో అడ్డంగా అధికారంలోకి వచ్చిన వ్యక్తులు. ఇప్పుడున్న ప్రభుత్వం బాధ్యత కలిగిన ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటి? వాటిని పూర్తి చేయడం కదా. గత ప్రభుత్వం పూర్తి చేయలేకపోయిన దాన్ని మేము అధికారంలోకి వచ్చి పూర్తి చేశాము అని చెప్పుకుంటూ వీళ్ళు పూర్తి చేస్తే అప్పుడు అల్టిమేట్గా లబ్ధి పొందేది ప్రజానీకముకు, ప్రజలకు. కానీ ఇక్కడ chandrababu నాయుడు చేసింది ఏమిటి? పదిహేడు మెడికల్ కాలేజీలను ఏకంగా ప్రైవేటీకరణకు ప్రైవేట్ సంస్థల చేతిలో పెడుతున్నాడు. దీన్ని వాహా ఓహో శభాష్ అంటూ వాళ్ళ మీడియా భుజానికి ఎక్కించుకొని మోస్తుంది. ఇంత దారుణంగా, ఇంత నిస్సిగ్గుగా ఎవడైనా ఏదైనా పని చేస్తే వాడిని మెచ్చుకునే మీడియా కూడా ఉందంటే సిగ్గుతో తల దించుకోవాలి. ఆ బాధ్యత కూడా ఆ వాళ్ళ మీడియా పైన కూడా ఉంటుందనేది గ్రహించాలి. ఈ మాట ఎందుకంటే andhra pradesh మీడియా సంస్థలు ఇస్తున్న వార్తలు చూసినప్పుడు అక్కడ మెడికల్ కాలేజీలు ఏంటో, మెడికల్ కాలేజీలకు సంబంధించిన ప్రైవేటీకరణ ఏంటో, తెలుగుదేశం పార్టీ వైసీపీ గొడవలేంటో, ఈ గొడవలనే చూపిస్తున్నాయి తప్ప రాష్ట్ర ప్రజలకు జరుగుతున్న నష్టం ఏంటో చెప్పలేకపోతున్నాయి. కొన్ని కొన్ని మీడియా సంస్థలు అయితే చాలా సిగ్గు లేకుండా, బాధ్యత లేకుండా ప్రైవేట్ పరం చేయడం అద్భుతం అంటూ పుంకాను పుంకానుగా వార్తలు రాసేస్తూ పోతున్నారు ముందుకు. ఆత్మవంచన చేసుకోవాలి. తెలుగు జాతికి ద్రోహం జరుగుతున్నప్పుడు, తెలుగు ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు, పేదవాళ్లకు పేదవాడి కడుపు కొడుతున్నప్పుడు, పేదవాడు చదువుకునే వెసులుబాటు లేకుండా ఆయా సంస్థలు తీసుకెళ్ళి ఏకంగా పెత్తందారు చేతిలో పెడుతున్న ఈ పెద్ద మనిషి గొప్ప కార్యక్రమం చేస్తున్నాడని చెప్పడం కూడా సిగ్గుచేటు కాదా? ఈ ఒక్క సంఘటన చాలా chandrababu నాయుడు గారు ఏ స్థాయిలో దొరికిపోయారో, ఈ ఒక్క సంఘటన చాలా ప్రజలకు chandrababu నాయుడు గారు ఎంత విజనరో అర్థం కావడానికి, ఈ ఒక్క సంఘటన చాలదా chandrababu నాయుడు ముందు చూపు ఎంత గట్టిగా ఉందో. పేదలకు ఉపయోగపడే పని చేసిన వ్యక్తి jagan అయితే ఆ పేదలు మళ్ళీ తిరిగి ఇబ్బందుల పాలయ్యేదానికి తీసుకున్న నిర్ణయమే ప్రైవేటీకరణ. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతామంటారు, కానీ ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఆపము అంటున్నారు ఇదే కూటమి నేతలు. అధికారం లేనప్పుడు ఓ మాట, అధికారంలోకి వచ్చాక ఓ మాట. సూపర్ సిక్స్ ఇస్తామన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, నూట నలభై హామీలు ఇచ్చారు ప్రజలకు ఎన్నికల్లో గెలవడానికి. ఈరోజు ఒక్కటంటే ఒక హామీ అమలు అయ్యే పరిస్థితి లేదు అని అసలు ఆ హామీల గురించే ఇక అయిపోయింది, ఫినిష్డ్ చాప్టర్ అని దాని నుంచి డైవర్ట్ చేసే కార్యక్రమం మొదలు కూడా పెట్టారు. సూపర్ సిక్స్ ఇచ్చేసాం, ప్రజలు తినేశారు, సూపర్ సిక్స్ అయిపోయింది, మళ్ళీ ఎన్నికలు అప్పుడే చూసుకుందాం అనేటట్టుగా chandrababu తన రాజకీయం చక్రం కనబడుతుంది. కలెక్టర్లతో మీటింగ్ పెట్టడం, గుడికి వెళ్తే ఒక్కడే సింగిల్గా షూటింగ్ చేయడం, దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఏ మాదిరిగా అయితే నడుచుకొని తన ప్రమోషన్స్ ఏ మాదిరి ఉంటాయో అదే మాదిరిలో chandrababu నాయుడు గారు తన వ్యక్తిగత ఇమేజ్ను పెంచుకోవడానికి ఏదో చేస్తున్నాడు సూపర్ అనేటట్టుగా తన వయసును కూడా ఆయుధంగా చేసుకొని, వయసులో ఎట్లాగో డెబ్బై ఐదేళ్ళు దాటుతున్నాడు కాబట్టి ఇక అదే వయసును ఆయుధంగా చేసుకొని చూసారా తమ్ముళ్ళు అంటూ ఎమోషనల్ కనెక్షన్ బాండ్ క్రియేట్ చేసేందుకు ఫీడ్స్ చేస్తున్నారు. తద్వారా ఏంటి, సూపర్ సిక్స్ మర్చిపోతారు, హామీలు మర్చిపోతారు. chandrababu గారు అంత chandrababu నాయుడు గారు అంత వయసులో కూడా ఎంతో యాక్టివ్గా తిరుగుతున్నారో చూడండి అనేటట్టుగా రాజకీయం చేస్తున్నారు తప్ప అల్టిమేట్గా సామాన్య ప్రజలకు మంచి చేసే దాంట్లో మాత్రం అడుగులు ముందుకు పడడం లేదు.
పైగా అప్పుల స్థాయి గతంలో కన్నా దారుణంగా అప్పులు చేస్తూ పోతున్నారు. కాగ్ రిపోర్ట్లను పట్టించుకోవడం లేదు, సీజీఆర్ను పట్టించుకోవడం లేదు, ఏ రేట్స్ని పట్టించుకోవడాల్సిన అవసరం లేదు. అందిన కాడికి దోచుకో, ఉన్నది పంచుకో. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో చెప్పిందే ఈరోజు కల్లరా కల్లారా అక్షర సత్యంగా జరుగుతున్న వాస్తవం అని మాత్రం చెప్పక తప్పని పరిస్థితి కనబడుతుంది. ఇది ఇలాగే అప్పులు పెంచుతూ పోతుంటే రాబోయే కాలంలో, గతంలో ysrcpparty హయాంలో అధికారంలో ఉన్నప్పుడు అప్పులు చేస్తున్నారు అప్పులు చేస్తున్నారు అని మొత్తుకున్న వీళ్ళు ఈరోజు chandrababu నాయుడు గారు అప్పులు చేసినా ఏమీ అనరు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు వాళ్ళ చేతిలో పెడుతున్నా ఈ మీడియా ఏమనదు. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఒక బ్యాచ్ కాబట్టి. ఎట్ ఎనీ కాస్ట్ జరగాల్సిన అన్యాయం జరుగుతూనే ఉంది. ఆపాల్సింది ఆపాల్సిన వ్యక్తి ఆప పరిస్థితిలో లేడు, ఎందుకంటే అధికారం తన చేతిలో లేదు కాబట్టి. ఈరోజు రాబోయే కాలంలోనే andhra pradesh ప్రజానీకం చాలా దారుణమైన కఠినమైన పరిస్థితులు రాక తప్పదు ఇలాంటి చర్యల వల్ల అన్నది చెప్పక తప్పదు. చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఒకటైతే క్లియర్, chandrababu గారు అయితే అడ్డంగా దొరికిపోతున్నారు ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల. పేద ప్రజలకు ఉపయోగపడే పనులు చేయకపోయినా పర్వాలేదు, కానీ గత ప్రభుత్వం చేసిన మంచిని ఆపే ప్రయత్నం చేయడం కూడా కరెక్ట్ కాదు. ఈరోజు కొత్తగా మీరు ఏం చేయకండి, కానీ గతంలో జరిగినాయి, గతంలో అమలైనవి, గతంలో ముందుకు పోతున్న వాటిని అలాగే పోనివ్వండి చాలు, అదే పది మందికి మేలు. అంతేకాని ఏదో కొత్తగా చేయబోయి ఉన్నది తీసేస్తా అంటే మాత్రం మొదటిగా మోసం వస్తుంది. chandrababu నాయుడిని క్షమించరు ఈ రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర ప్రజలు అనేది గుర్తుపెట్టుకోవాలంటున్నారు andhra pradesh లో చాలామంది విశ్లేషకులు.